అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయే అంశం ఏంటంటే, మీ పిల్లలు భద్రమేనా, కాస్త చూసుకోండి మరి. ఇక వీడియో యొక్క పూర్తి సారాంశం కానీ చూసినట్లయితే, యువతీ యువకులు కాలేజీ చదువులు చదువుకునేటటువంటి పిల్లలు కలిగిన తల్లిదండ్రులకి can media తరపున నేను మీ అందరికీ చెప్పే అంశాలు, జాగ్రత్తలు ఏంటంటే, అంటే మాకు తెలుసు మీరు ఏం చెప్తారులే అని అనుకోవద్దు దయచేసి. ఇప్పుడు సమాజంలో ఉండేటటువంటి పరిస్థితుల్ని, సమాజంలో ఉండేటటువంటి రుగ్మతులని మీకు వివరిస్తాను. ఇవి మీకు కూడా తెలుసు. కొంతమంది ఏమో కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళు జాగ్రత్త పడుతూ ఉంటారు. కొంతమంది అన్ఎడ్యుకే అన్ఎడ్యుకేటెడ్గా ఉండే తల్లిదండ్రులు వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇకపోతే పూర్తి విషయాలు ఏంటంటే, గత ఐదు సంవత్సరాలలో మన తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ను పట్టి పీడిస్తున్నటువంటి మహమ్మారి డ్రగ్స్ మరియు గంజాయి. ఈ డ్రగ్స్ గంజాయి అనేది గత ప్రభుత్వం ఉదాసీనత వల్ల కావచ్చు, గత ప్రభుత్వం పట్టించుకోకుండా ఉండటం వల్ల కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డ్రగ్స్ మాఫియా, గంజాయి మాఫియా ఎక్కువైంది. ఇక దారుణమైన పరిస్థితి ఏంటంటే, గంజాయి అనేది ఒక సాగు పంటగా తయారు చేస్తున్నారు. విచ్చలవిడిగా గంజాయి, డ్రగ్స్ అనేది సప్లై చేయటం. ఇక దారుణమైన విషయం ఏంటంటే, వీటి సప్లైకి విద్యార్థుల్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఈ డ్రగ్స్ మాఫియా కానీ గంజాయి మాఫియా కానీ ఇక్కడ దారుణమైన పరిస్థితులు ఏంటంటే, ఇవి సప్లై చేయడానికి ఒకరినొక దగ్గర నుంచి ఒకరు చేర్చడానికి విద్యార్థుల్ని ఎన్నుకుంటున్నారు. విద్యార్థుల్లో ఉండే యొక్క బలహీనతల్ని క్యాచ్ చేసుకొని వాళ్ళని ట్రాన్స్పోర్టర్స్గా మార్చుకుంటున్నారు. ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఇకపోతే కాలేజీలో చేర్చేటటువంటి పిల్లల యొక్క తల్లిదండ్రులు, కాలేజీలో చదివే ప్రతి ఒక్క పిల్లలు కూడా ఇప్పుడు సెల్ అనేది నీడ్ అయిపోయింది, అత్యవసరం అయిపోయింది. పిల్లలకు సెల్ ఫోన్ అంటే ఒక కాలేజీ ఎడ్యుకేషన్ చదివేటటువంటి పిల్లలకు సెల్ ఫోన్ ఇవ్వటంలో తప్పు లేదు. కానీ ఇచ్చిన తర్వాత తల్లిదండ్రులు వాళ్ళు వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. కాలేజీకి పోయే పిల్లలు కలిగిన తల్లిదండ్రులు అందరూ ముఖ్యంగా చేయవలసిన పని ఏంటంటే, తమ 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 పిల్లలు కాలేజీకి పోయి వస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఉదయం కాలేజీ మొదలైనప్పటి నుంచి కాలేజీ విడి కాలేజీ టైం అయిపోయి ఇంటికి వచ్చేదాకా వాళ్ళ దినచర్యలు ఎలా ఉంటుంది, అని గమనిస్తూ ఉండాలి, స్నేహపూర్వకంగా అడుగుతూ ఉండాలి. ఎప్పుడైతే మనం పిల్లల మీద తగినంత శ్రద్ధ పెట్టి వాళ్ళని అన్నీ అడుగుతూ వాళ్ళకి కావలసినటువంటి అవసరాలను తీరుస్తూ, వాళ్ళు చాలా కోరికలు కోరొచ్చు, కానీ వాటిలో మంచేది చెడు ఏది, ఇది ఇప్పుడు చేస్తాను తర్వాత ఇది చేస్తాము, ఇప్పుడు అది ఎందుకు అలా మనం నచ్చ చెప్పుకుంటూ వాళ్ళని ప్రతినిత్యం అనుసరిస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉన్నట్లయితే వాళ్ళు తప్పుదారు పట్టే పరిస్థితులు రావు. తప్పుదారి పట్టే పిల్లల సంఖ్య తగ్గుతుంది. పిల్లలు తప్పుదారి పట్టడానికి సమాజ ప్రభావం ఎంత కారణమో తల్లిదండ్రులు కూడా అంతే కారణం. అంటే అది పరోక్షంగా తల్లిదండ్రుల బిహేవియర్ని బట్టి, తల్లిదండ్రుల ప్రవర్తన బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అంతేగాని పిల్లల్ని కాలేజీలో చేర్పించి పీజీలో చేర్పించాం అయిపోయింది మన బాధ్యత, వాళ్ళు ఎప్పుడు డబ్బులు అడిగితే అప్పుడు డబ్బులు పంపించటం, వాళ్ళు ఏం చెప్తే అది వింటాం. వాళ్ళు ఎందుకు డబ్బులు అడిగారు, దేనికి అడిగారు, వాళ్ళు పీజీల్లో ఏం చేస్తున్నారు ఉదయం నుంచి సాయంత్రం దాకా, కాలేజీలో తల్లిదండ్రుల ఫోన్ నెంబర్ ఇచ్చి కాలేజీకి వాళ్ళు వెళ్తున్నారా లేదా, వాళ్ళ అటెండెన్స్ కనుక్కోవటం, వాళ్ళకి ఎలాగో సెల్ ఫోన్ ఇచ్చి ఉంటాం కాబట్టి మనం వాళ్ళకే డైరెక్ట్గా ఫోన్ చేసి ఇప్పుడు ఎలా ఎక్కడున్నారు, ఏం ఎక్కడున్నావో అని అడుగుతూ మనం వాళ్ళతో కమ్యూనికేషన్, కాలేజీ వాళ్ళతో కూడా కమ్యూనికేషన్ కానీ బాగా ఉన్నట్లయితే వాళ్ళు శ్రద్ధగా చదువుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు సమాజంలో పిల్లలను చెడిపేసేటటువంటి ప్రమాదమైన రుగ్మతలు డ్రగ్స్, గంజాయి మరియు ఆన్లైన్ గేమింగ్స్, బెట్టింగ్ యాప్లు. వాళ్ళకి మనం సెల్ ఫోన్ ఇచ్చి వదిలేయకూడదు. వాళ్ళు సెల్ ఫోన్లో ఏమేం చేస్తున్నారు, ఏమేం చూస్తున్నారు, సెల్ ఫోన్ వల్ల ఎంతైతే లాభం ఉంటుందో అంతకంటే రెండంతల నష్టం కూడా ఉంటుంది. ఆ సెల్ ఫోన్ మనం ఉపయోగించే విధానాన్ని బట్టి మన జీవిత గమ్యాన్ని సెల్ ఫోన్లే నిర్ధారిస్తుంటాయి. ఇప్పుడు అంటే కొంతమంది పిల్లలు వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా అవసరమైనవి, వాళ్ళు భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నారు అవన్నీ కూడా కొంతమంది చర్చించుకుంటూ ఉంటారు. యూట్యూబ్లో కానీ ఆన్లైన్ గూగుల్లో కానీ చర్చ చేస్తూ ఉంటారు. కొంత ఎడ్యుకేటెడ్గా ఉపయోగించుకుంటారు. కొంతమంది ఈ ఆన్లైన్ యాప్లు, గేమింగ్ యాప్లు బారిన పడి పేరెంట్స్ పంపించినటువంటి డబ్బుల్ని బెట్టింగ్లోను గేమింగ్లోను పెట్టి అవి క్రమేణా వాటికి బానిస కావటం వల్ల పేరెంట్స్ పంపిన డబ్బులే చాలకుండా చుట్టాల దగ్గర అడిగి తెచ్చుకోవటం, పేరెంట్స్కి తెలియకుండా స్నేహితుల దగ్గర తీసుకోవటం, ఇలా పూర్తిగా వాళ్ళు రాంగ్ రూట్లోకి వెళ్ళిపోయి చివరికి అనుకోని సంఘటనలు కూడా జరిగేటటువంటి అవకాశం ఉంది. ఇంట్లో చెప్పులే చెప్పుకోలేక బయట తిరగలేక ఎంతోమందిని మనం చూస్తున్నాం. రైలు కింద పడి చనిపోవటం, రూముల్లో ఆత్మహత్య చేసుకోవటం, ఇవన్నీ చూస్తుంటాం.
కొంతమంది చదువు బాగాలేదు, బాగా రాలేదు, చదవలేదు, మంచి మార్క్స్ రాలేదని కొంతమంది చనిపోయే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఇటువంటి వ్యవహారాలు చేయటం వలన బెట్టింగ్ యాప్లు, గేమింగ్లో పాల్గొని డబ్బులు పోగొట్టుకొని బాగా అప్పులయ్యి ఇబ్బందికర పరిస్థితుల్లో ఇంట్లో చెప్పుకోలేక, బయట తిరగలేక, స్నేహితుల దగ్గర ఇబ్బంది పడుతూ చివరికి వాళ్ళు సూసైడ్ అవకాశాన్ని ఎన్నుకో సూసైడ్ రూట్ని ఎన్నుకునే అవకాశం ఉంటుంది, ఎన్నుకుంటారు కూడా. కాబట్టి ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు పిల్లల గురించి ఎంక్వైరీ చేస్తూ, మనకు మనం అనుకుంటాం మా పిల్లోడు చాలా బుద్ధిమంతుడు, ఇంట్లో నుంచి బయటికి వెళ్తే మళ్ళీ కాలేజీకి పోతేనే తలెత్తుతాడు, ఇంట్లో తలంచుకొని బయటికి పోతే అక్కడే తలెత్తుతాడు. మీకు ఒక విషయం తెలుసో తెలీదో, పిల్లల గురించి తల్లిదండ్రుల కంటే కూడా వాళ్ళ స్నేహితులకే ఎక్కువ తెలుస్తుంది. కాబట్టి ఈ తల్లిదండ్రులు పిల్లల యొక్క స్నేహితులతో కూడా ఒకరిద్దరితో అటాచ్మెంట్ పెట్టుకొని వాళ్ళతో కూడా మాట్లాడుతూ ఉండాలి. నిత్యం మన పిల్లలు మన పిల్లల స్నేహితులతోనూ కొంతమంది స్టాఫ్తో అంటే ఉపాధ్యాయులతోనూ లెక్చరర్లతోనూ మనం కానీ మాట్లాడుతూ ఉన్నట్లయితే hundred percent ninety nine percent మన కనుసన్నల్లో మన అదుపాజ్ఞల్లోనే మన పిల్లలు ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళని పూర్తిగా వదిలేసి వాళ్ళకి కావాల్సినవన్నీ కొనిచ్చి వాళ్ళు ఈరోజు మేము కాలేజీకి పోతూ కాలేజీకి పోకుండా ఎగ్గొట్టి ఇంకెక్కడికో వెళ్ళినా మనం పట్టించుకోకుండా వాళ్ళు ఏవేవో చెప్పినవన్నీ మనం వింటూ కానీ పోతున్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా తప్పుదోవ పట్టేటటువంటి అవకాశం ఉంది. వాళ్ళు మన చేతులు జారిపోయినట్టే లెక్క. ఒకసారి గంజాయి డ్రగ్స్ కానీ బానిస అయినట్లయితే దాంట్లో నుంచి బయటికి రావడం చాలా కష్టం. ఈ డ్రగ్స్ గంజాయి మాఫియా అనేది పిల్లలకు అవసరమైన డబ్బులు ఇవ్వటం, వాళ్ళ చేత ట్రాన్స్పోర్ట్ చేయటం, వాళ్ళకు కూడా అలవాటు చేయటం, వాళ్ళనే ట్రాన్స్పోర్ట్గా మార్చి సేల్స్మెన్గా మారిపోయేటటువంటి అవకాశం ఉంది. చివరికి ఎప్పుడో ఒక రోజు పట్టుబడటం, పోలీసులు పట్టుబడటం, జైలు పాలవటం. కాబట్టి నేను కూడా ఒక ప్రస్తుతం గ్రాడ్యుయేషన్ చదువుకునే పిల్లలు ఉన్నటువంటి తల్లి తల్లిదండ్రులు కోవకు చెందిన వాడిని. కాబట్టి మరొక్కసారి యువతీ యువకులను కలిగినటువంటి, అంటే యువతీ యువకులు అంటే I mean educated, చదువుకునే వాళ్ళు, ఎడ్యుకేషన్ కొనసాగించేటటువంటి పిల్లలు కలిగిన తల్లిదండ్రులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు పిల్లలు పూర్తి మీ పిల్లలు మీ కనుసన్నల్లో ఉండేటట్టు చూసుకోండి.
వాళ్ళు ప్రతిరోజు ఎంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు, హాలిడేస్ సమయంలో వాళ్ళు ఎక్కడెక్కడికి పోతున్నారు, కాలేజీకి పోయి వచ్చిన తర్వాత ఈరోజు వాళ్ళు ఏమేమి చదువుకున్నారు, వాళ్ళు ఎగ్జామ్స్ ఎలా రాస్తున్నారు, ఎగ్జామ్స్లో మార్కులు ఎలా ఎలా వస్తున్నాయి అని పూర్తిగా వాళ్ళని, అంటే వాళ్ళ మీద మనం ఎంక్వైరీ పెట్టినట్టు ఉండకూడదు, వాళ్ళని ఏదో భయపెట్టినట్టు ఉండకూడదు. ఒక స్నేహ స్వభావంతోనే మంచిగానే మన జీవితంలో ఇలా ఉండాలి, మనం నువ్వు ఇది చేస్తే ఇది ఈ ఉద్యోగంలోకి వెళ్ళొచ్చు, ఇటు అవ్వచ్చు, భవిష్యత్తులో ఇది ఎన్నుకోండి, ఇది ఎన్నుకోండి, ఇలా చెప్పుకుంటూ ఒక స్నేహితుల మాదిరిగా చర్చించుకుంటూ ఉన్నట్లయితే నైంటీ నైన్ పర్సెంట్ మీ పిల్లలు పూర్తిగా మీ అదుపులోనే ఉండి వాళ్ళు మంచి భవిష్యత్తుని మంచి పౌరులుగా తీర్చిదిద్దేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎక్కడో వదిలేసాము, ఏదో కాలేజీలో చేర్పించాం, చెన్నయో కా బెంగళూరు లేకపోతే హైదరాబాదో మహారాష్ట్రనో నాగపూర్ ఎక్కడో చేర్పించాం, మన బాధ్యత అయిపోయింది, ఇంకా వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు, ఎప్పుడు వస్తారో మనకు వాళ్ళు డబ్బులు అడిగారా పంపించామా అనేదే కాకుండా వాళ్ళు ఎక్కడున్నా ఈరోజు ఫోన్లు పూర్తిగా అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎక్కడున్నా ప్రతిరోజు వీలైతే ఒక ఐదు నిమిషాల పాటు వాళ్ళతో మాట్లాడటం, వాళ్ళు ఏమేమి చేస్తున్నారు, ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, హాలిడేస్ రోజులు వాళ్ళు ఏం చేస్తున్నారు, వీలైనంత వరకు వాళ్ళ ప్రతి వాళ్ళు వేసే ప్రతి అడుగు కూడా మీరు తెలుసుకో తెలుసుకునేదానికి ప్రవ ప్రయత్నించండి. వాళ్ళు చేసే పని ప్రతి పని, వాళ్ళు చేసే ప్రతి అడుగు మనకు కానీ తెలుస్తున్నట్లయితే, మనం వాళ్ళతో మాట్లాడుతున్నట్లయితే వాళ్ళకు తెలియకుండానే వాళ్ళు చేసే ప్రతి పనిని మనల్ని అడిగ అడిగే అలవాటు చేసుకుంటారు. కాబట్టి దయచేసి బయట కాలేజీల్లో చదివే పిల్లలందరికీ వాళ్ళ తల్లిదండ్రులకు నా విజ్ఞప్తి, మీ పిల్లలు భద్రంగా ఉన్నారా లేదా అని కాస్త చూసుకుంటూ ప్రతిరోజు ప్రతినిత్యం అబ్జర్వేషన్లో ఉండండి. ఇది నా విజ్ఞప్తి. నమస్కారం, ధన్యవాదాలు.